నమస్తే న్యూస్ కి స్వాగతం తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి మాజీ మంత్రి రోజాపై సంచలన వ్యాఖ్యలు చేశారు సినిమాలో తైతక్కలాడి రాజకీయాలకి వచ్చిన నువ్వా మాట్లాడిది అంటూ రోజాపై ఫైర్ అయ్యారు తిరుపతి ప్రశ్నించారు వైసీపీ హయాంలో రోజా తిరుమల దర్శనం టికెట్లు అమ్ముకుని బెంచ్ కార్ కొనిందంటూ ఆరోపించారు దర్శనం కోసం వందల మందిని తన వెంట పెట్టుకుని వెళ్లిందని జేసి ప్రభాకర్ రెడ్డి విమర్శించారు ఎక్కడ ఏ ఘటన జరిగినా జగన్ అండ్ కో రాబందు వారి రాజకీయ తయారు చేస్తున్నారని దుయ్యబట్టారు జగన్ సొంత జిల్లాలో అన్నవయ్య ప్రాజెక్టు గేట్లు కొట్టుకుపోయి ముప్పై మంది మృత్యువాత పడితే కనీసం పరామర్శించలేదని విమర్శించారు తిరుపతిలో ఘటన జరిగితే మాత్రం ఓవర్ యాక్షన్ చేస్తున్నారని జగన్ పై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు దేశంలో రాబందులన్నీ అంతరించిపోతే వైసీపీ నాయకులు రాబందుల అవతారం ఎత్తారని ఎద్దేవా చేశారు ఇలాంటివన్నీ ఈ తొక్కిసలాట్లు ఇవన్నీ ప్రతిసాట జరుగుతున్నాయి ఎంతమంది పోలీసు ఉన్నా ఎంత పకడ్బందీగా ఉన్నా కానీ జరిగేటు జరుగుతాను ఎందుకంటే మానవ తప్పిదం దాన్ని పట్టుకొని ఓ అని అరుస్తారు తప్పు ఎందుకు అంతగా అరుస్తారు ఇప్పుడు ఏమైపోయిందంటే అందుకే ఎవరు రాబందుల పార్టీ అని పెట్టినారు కరెక్టే మీరు చాలామంది రాబందువులు చూసినట్టు వల్చారంటారు మా చిన్నప్పుడు ఎక్కడ ఏదైనా చనిపోయినా ఇమీడియట్గా వాలెట్ ఎక్కడి నుంచి వచ్చాడు మాకే తెల్ల అలా అయిపోయింది వీళ్ళ పరిస్థితి నాకు ఇంకోటి అర్థం కాలేదు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పవర్లో ఉన్నప్పుడు చెట్లన్నీ నరికి చీరలు కట్టుకొని ఇది కాదు ఆ ఫైవ్ ఇయర్స్ అట్లా గడిపినాడు మరి ఈరోజేమి సడన్గా ఏమీ లేకుండా పోయినా అంటే అర్థమేమి ఆయన పార్టీలోనే ఏదో శత్రుత్వం ఉందని నేను అనుకుంటున్నాను మరి ఇన్ని ఇన్సిడెంట్లు జరిగినాయి చూడండి బోటు ప్రమాదం ముప్పై తొమ్మిది మంది చనిపోతే ఆయన కనీసం ఆ రోజు అక్కడికి పోయినాడా ఎందుకు పోలే ఇప్పుడు ఇదంతా రాజకీయం చేయాలి ఎందుకంటే ఫేడ్ అవుట్ అయినారు ఫెయిడ్ అయిపోయినారు వీళ్ళు దాని ఏదో మళ్ళీ చేసుకునే దానికి అంత శివరాజకీయమే శివరాజకీయమే మళ్ళీ ఏమైంది ఈ ప్రాజెక్ట్ ఎందుకు పోయే ఘటనలో ముప్పై మూడు మంది పోయినారు ఎందుకు పోయినారు అది తప్పిదం వైఎస్ఆర్ పార్టీదే అక్కడ ఉండే ఇసీకే అంత తోలి డబ్బులు చేసుకున్నారు సడన్గా ఫ్లెక్స్ రావడం ఆ గుద్దలు ఉండి మొత్తం ముప్పై మూడు మంది ఊరికే ముప్పై మూడు మంది ఊరికి ఉంది కానీ చాలా మంది పోయినారు ప్రతిదానికి ఇదేనా మరి ఆ బుద్ధి ఎందుకు కనలేదు ఆ పక్క కూడా వాళ్ళ ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు పోయినారు కనీసం కానీ మేమే గలాట జరిగింది ఎందుకు పోయింది అని విచారించినాం కానీ అది వాళ్ళ మీద కాదు మళ్ళీ ఎల్జి పార్లమెర్స్ పదమూడు మంది పోతే నువ్వు ఎయిర్పోర్ట్లో చెబుతానే ఎవరికి కలిసినావు ఎల్జీ వాళ్ళని కలిసినావు ఎందుకు ముందు వాళ్ళతో కాంప్రమైజ్ అయ్యి మీకు కావాల్సింది తీసుకొని మళ్ళీ పోయి కలిసినావు మీ విషయానికి వస్తే ఒకటి వేరే విషయానికి వస్తే ఇంకొకటి అలానే చూద్దాం రూయా ఆసుపత్రి పన్నెండు మంది చచ్చిపోయినారు పోయిన వాటికి ఓలే ఏమనంటే ఏదో అది అంబులెన్స్ నీకు అంబులెన్స్ తెలియదు ఆక్సిజన్ లారీ తెలియదు ఏమీ తెలియదు అంబులెన్స్ ట్యాంకర్ అంటావు నీకు మరి ఏం చదువుకునేవో ఏమో మాకు తెలియదు కానీ మేమందరం నువ్వు చదువుకునే స్కూల్లోనే చదువుకున్నాం ఎంత చెడ్డ పేరు తెచ్చినావంటే ఆ స్కూల్కి నీకు అంబులెన్స్ తెలియదు ట్యాంకరు తెలియదు అంబులెన్స్ ట్యాంకర్ అది ఆక్సిజన్ ట్యాంకర్ మరి ఆ పొద్దు ఏదో అయింది మరి దానికి ఆ పొద్దు జవాబు సరిగ్గా లేదా ఈ పొద్దు ఏదో ఈ ఇన్సిడెంట్ అయిందని ఇంతగా అరుస్తానారు ఇంకా మాది పదిహేడులో యాక్సిడెంట్ అయింది ఇంత డ్రైవర్ చచ్చిపోతే ఆయన రోజమ్మ ఈయన పొయ్యి ఏమడుగుతుందో తెలుసా ఆయన ఫోరెన్సిక్ రిపోర్ట్ చేయాలంట ఫోరెన్సిక్ రిపోర్ట్ అసలు మీకు తెలుసో తెలియదు ఒకప్పుడు ఫోరెన్సిక్ ఈడ లేదు తిరుపతిలోనే ఉండే మొత్తం రాయలసీమలో తిరుపతిలో ఉండే అది పోయేదానికి గంటలు పడుతుంది టెస్ట్ చేసానికి ఒక పది రోజులు పడుతుంది ఈయన తగు వేసుకుంటాడు కలెడ్రీడతాడు హెస్టరీ తింటాడు అంత విజువలైజ్ చూపిస్తాను నీకు విజువల్లో చూపిస్తాను నీకు భాష రాదు ఏమీ తెలియదు అందరి మీద నిందలేసేది ఒకటి తెలుసు నువ్వు ఫేడ్ అవుట్ అవుతావు ఫేడ్ అవుట్ అవుతావు ఇలాంటివన్నీ టేకప్ చేసినావు మళ్ళీ కానీ అదే మా బస్సు యాక్సిడెంట్ అయిన పక్క రోజు నువ్వు రోజమ్మాడుకు వచ్చి ఎంత గలాట చేసినారు ఆ కృష్ణా డిస్టిక్లో కలెక్టర్ని తిరితే ఎస్పీని తిరితే మళ్ళీ ఏమంటావు నేను పవర్ లేక వస్తే నేను సెంట్రల్ జైలుకి అంట ఎంక్వైరీ కాదు ఎంక్వైరీ చేయదు ఆయన ఏం తప్పాయా తప్పంటే మాది ఉండాల ఎస్పీని కలెక్టర్ దబాయిస్తారు ఎవ్రీథింగ్ విజువలెన్స్ ఏం పని లేదు బాడలేదు మాది ఫిబ్రవరి ఇరవై ఎనిమిది మార్చ్ మార్చి తేదీ డెబ్బై ఎనిమిది మంది స్టూడెంట్స్ టూర్కి వచ్చి యాక్సిడెంట్ అయింది ఒంగోలు బస్సు మరి ఆబద్దు రాలేదు చెప్తేనే యు ఆర్ ఫేడింగ్ అవుట్ ఆ ఫేడ్ అవుట్ అవుతాను కాబట్టి నువ్వు మళ్ళీ ప్రజల్లోకి రావాలనుకుంటున్నావు అదే అసంభవం ఇంకా మా దేవదాయ మినిస్టర్ ఆనంద మాట్లాడతారు ఓ రోజక్క ఒక సామతి ఉంది తెలుగులో ఏడు తరాలు అటు ఏడు తరాలు ఇటు చూడమని మేమందరం ఏడు తరాలలో ఓవర్ నైట్ మేము పాలిటిషియన్స్ కాదు ఓవర్ నైట్ రిచ్ కాదు ఏసీ సుబ్బారెడ్డి గారి పేరు విన్నావా రోజక్క ఇన్నావా నైన్టీన్ థర్టీ టూలోనే ఆయన పాలిటిక్స్లో దిగి కోఆపరేటివ్ ప్రెసిడెంట్ అరవైలో మినిస్టర్ అయినా ఎవరు బట్టితే వాళ్ళు మాట్లాడింది మాట్లాడింది నా నీ ఖర్చు చెప్పాలనా నువ్వు టోకన్ నమ్ముకొని కదా బెంచ్ కారు తెచ్చుకొని దిందా పోయినప్పుడన్నా నూరు మంది ఎట్లా వచ్చింది బెంచ్ కారు మొత్తం టోకన్ నమ్ముకొని కాదా చెప్పు కాంట్రవర్షాలు కాలేదు నువ్వు పోయినప్పుడల్లా నూరు మంది నూరు మంది ఎట్లా వచ్చింది కారా నీ కథ చెప్పాలంటే చాలా ఉంది దయచేసి బౌన్స్ కేసులు అనంతపురంలోనే కాదు ఈ కోర్టులోనే ఎందుకు మానుకో చంద్రబాబు నాయుడు పుణ్యాన్ని నువ్వు రాజకీయంలోకి వచ్చినావు ఏ నీ నోరు నిస్ మాట్లాడతావా తప్పంతా మాది మా చంద్రబాబు నాయుడుది ఏమన్నారు గాలికి వదిలిపెట్ట వదిలిపెట్టినారు వాళ్ళని మేము ఐదేళ్ళు ఎంత అవస్థపడ్డాం ఈరోజు కార్యకర్తలు చాలా బాధపడుతున్నారు డబ్బులు కావాలని కాదు ఇంకోటి కాదు ఏమి లేకుండా జైలు చూపించినారు అందరూ జైలుకి పెట్టినారు భూములు ఆక్రమించినారు చాలా చంద్రబాబు నాయుడు గారు దయచేసి మీరు కోరుతాను ఒక చూపు కార్యకర్తల మీద పెట్టండి చాలా కష్టపడుతున్నారు నిజా అభివృద్ధి అభివృద్ధి అంటారు మేమే వద్ద దానికి నువ్వు దాని గురించి ఆలోచించాల్సి వన్లే ప్రజలకు అందరికీ తెలుసు కానీ ఆ కార్యకర్తల మీద కూడా దయచేసి పెట్టండి ఎంత ఘోరంగా ఉందంటే వాళ్ళు మిమ్మల్ని డబ్బులు అడగడం లేదు డబ్బులు చేసుకోవాలని లేదు ఏమీ లేదు ఐదేళ్ళు కష్టపడ్డారు కార్యకర్తల కోసం ఒక నేతలు పెట్టండి వాళ్ళ కష్టాలు జైల్లోకి పోయి వచ్చి అన్నీ పోగొట్టుకొని అన్నీ ఉన్నారు నేను రిక్వెస్ట్ చేస్తాను మీ మంచితనం పనికిరాదేమో సార్ దయచేసి మళ్ళీ చెప్తాను నేనేమనంటే మీకు అందరికీ బాధ నేను ఎందుకంటే డౌన్ టు అర్త్లో ఉన్నా కాబట్టి రోజు ఏం జరుగుతుందో ఏమో చూస్తున్నాం అసలు ఆ పోలీస్ ఎక్కడ పోయింది సార్ ఆ రోజు ఇట్లంటేనే గుడి పోవాలంటే కూడా అవసర మున్సిపల్ ట్రాక్టరీ తీసుకోవాలంటే అవసర దయచేసి కార్యకర్తలను కొద్దిగా ఎంకరేజ్ చేయండి వాళ్ళకి డబ్బులు వద్దు ఇసుక వద్దు బట్టి వద్దు ఏమొద్దు వాళ్ళు పడిన బాధలకి నో అంత మనం చూపించాలి సార్ లేకపోతే చాలా బాధాకరంగా ఉన్నారు కార్యకర్తలు వాళ్ళు ఏమి కోరడం వాళ్ళ ఫస్ట్ కష్టము కొద్దిగా చూడండి దయచేసి మా ఊర్లోనే మొత్తం కేసులు ఎనిమిది వందల తొంభై కేసులు ఉన్నాయి ఇంతవరకు దానిని పట్టించుకునే వాళ్ళు లేరు అసలు ఈ పోలీసులు చూస్తుంటే అంత ఆ పోలీసుని ఈ పోలీసును చూస్తుంటే బాధాకరంగా ఉంది ఎవరు చెప్పరు మీకు నాకు తెలుసు కాబట్టి చెప్తారు అందరికీ తెలుసు బయటికి చెప్పలేరు నాకు కావాల్సింది మీరు మీరు బాగుండాలని కోరుకుంటారు ప్రతిసారి నాకు ఏ పదం వద్దు ఏమి వద్దు నేను ఇట్లే ఉంటానో పార్టీ కోసం పనిచేస్తా దయత్లిసి కార్యకర్తలని దానికి ఏదన్నా ఒక ఒక వింగ్ మాదిరి పెట్టి వాళ్ళ బాధలన్నీ తీరవండి ఎవరు డబ్బులు కావాలని కోరుకోవడం లే చాలా కష్టపడ్డాం బయటికి రాలేని పరిస్థితులు మాకు ఉన్నాయి మీరు ఇవన్నీ తీర్చాల్సి వస్తుంది రోజమ్మ ఏం మానవులను చాలా తక్కువ చేసుకుంటారా నువ్వు ముప్పై నుంచే వాళ్ళు రాజకీయంలో ఉన్నారు నన్ను అడిగితే కొన్ని ఫ్యామిలీస్ ఉన్నాయి పాత ఫ్యామిలీస్ వాళ్ళలో వీళ్ళొకరు నెల్లూరులో మున్సిపల్ చైర్మన్ కూడా వాళ్ళే బిఫోర్ ఇండిపెండెన్స్ ఎవరి గురించి వాళ్ళ గురించి మాట్లాడద్దు నువ్వు తైతక్కలాడుకుంటా ఇప్పుడు వచ్చినావు రాజకీయం లేకే మా ఇష్టపడినట్టు మాట్లాడుతాను అందరినీ ఈతో మాట్లాడలేక కాదు ఎందుకు నోరు అదుపులో పెట్టుకో ఏమనుకుంటాను నువ్వు ప్రదానికి అని వస్తాను నన్నతే కార్యకర్తలన్నారా వీళ్ళని బయటికి రానియకూడదు బయటికి రానికూడదు మీరు కూడా అందరూ ఏదో ఊరుకున్నారు లేదు మనం ఐదేళ్ళకు కూడా మాట్లాడలేని పరిస్థితి ఎలక్షన్లో నిలబడలేని పరిస్థితి పెద్దోళ్ళు ఎట్ల నుండి మనం కొద్దిగా రుచిపించాల్సిందే ఆ అంటే అసలు అర్థం వేయాలి అంతకుముందు ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి పడితే అర్థం జరగాలి ఈసారి జరిగినాయి ప్రతి పల్లెల్లో జరిగినాయి ఏడిపోయింది పోలీసు ఆ వద్దు మేము చంద్రబాబు నాయుడికి దండ వేయాలంటే కూడా ఏలేని పరిస్థితి లోకేష్ యాత్ర స్టార్ట్ చేసినప్పుడు ఎన్ని కష్టాలు పెట్టినారో మర్చిపోయినారా డీజేలు లేవు మైకులు లేవు ఇలాంటి పరిస్థితుల్లో మరి ఎందుకు ఇంత సున్నితంగా ఉన్నారు మాకు తెలియడంలా ఎక్కడ ఏం జరిగిందో మాకు తెలియడంలా చాలా బాధాకరంగా ఉంది ఎందుకు మాట్లాడిస్తానారు వీళ్ళని ఎందుకు మాట్లాడిస్తున్నారు ఓ పని చేయండి రోజమ్మ బెంచ్ కారు తెచ్చుకోండి టోకన్లు అమ్మే కావాలండి ఎంక్వైరీ పెట్టండి తెలుస్తుంది ఎప్పుడు పోయినా నూరు మంది ఆ నూరు మంది ఏమో సొంతం అనుకుందేమో ఈ బుద్ధి ఏదో ఓ నడుస్తుంది మళ్ళీ ఏదో చెప్తున్నారు మన ప్యాకెట్లు ఇచ్చిదానని చనిపోయినప్పుడు మేము కూడా పోయి ప్యాకెట్లు ఇస్తారు కానీ ఎప్పుడు గవర్నమెంట్ మీద అగ్ని చెప్పమని కాదు సానుభూతితో రేపు వాళ్ళ కష్టం ఉంటుంది అని చెప్పి ఇచ్చిన రోజులు ఉన్నాయి కానీ చంద్రబాబు నాయుడు కానీ మేము కానీ మీ మాదిరి ఇచ్చి ఇష్టం వాళ్ళు మాట్లాడిస్తారు కష్టం ఉంటుంది ఎవరికైనా కష్టం ఉంటుంది చనిపోయినప్పుడు కష్టం ఉంటుంది ఉండదు బాధ ఎవరినొకరి మీద నిందేస్తాంట కానీ దీన్ని ఎంక్వైరీ చేస్తే మీకు తెలుస్తుంది ముందు ఏం జరిగిందని ఎవరికి ఎవరు మాట్లాడడంలా ఎవరో ఒక స్పృహ వచ్చి తడిపోయింది మరి హైమాన్ చేసుకునే దానికి ఆ గేట్లు తీసినారు గేట్లు తీస్తే ఏమైంది అందరు తూర్నారు అంతేగాని దీన్ని ఎవరి మీద నిందమోపోవద్దండి ఏమీ ఏం చేస్తాడు ఆయన చైర్మన్ గారు ఏం చేస్తారు ఈవో గారు ఏం చేస్తారు చైర్మన్ ఎక్కడ ఉంటాడు క్యూ లైన్ చూస్తుంటాడా కాదు కదా దానికి ఆ పోలీసు వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటారు మరి అందుకే కదా తప్పు చేసిన వాళ్ళు సస్పెండ్ ఇవన్నీ చేసినారు ఇమీడియట్గా యాక్షన్ తీసుకున్నారు రోజమ్మా తగ్గించుకో ఇదేం డ్రామా కాదు డ్రామా కంపెనీ కాదు రాజకీయం మీ నోరు వచ్చినట్లు అందరినీ అనర్థం అంతకుముందు ఏడుతుంది మీ పెద్దరెడ్డి పెద్ద రెడ్డి అన్న అన్నా నీకు అగ్నిష్టకు ఉన్నాడని సార్ సార్లు ఇంకా మానుకో దయచేసి సార్ క్లిపింగ్స్ ఇస్తాం ఒకసారి క్లిపింగ్స్ చూడండి దయచేసి చెప్తానా మన పెద్దోళ్ళు వద్దంటారు ఎందుకంటే ఆయన సున్నితమైన మనసు మంచి ఇది మనం ఇట్లా ఉండకూడదు నో క్వశ్చన్ ఆఫ్ ఐఆర్ఆర్ కమింగ్ అవుట్ ఫ్రమ్ దేర్ హౌసెస్ ఏవి కాదు అంతకుముందు జైలు పోయినా మళ్ళీ ఇప్పుడు జైలు పోదాం ఏంటి ఇలా భాష ఈషా ఇవన్నీ ప్రతిదానికి అదే రాబందులు అంటారు ఈనాడ రాబందులు కూడా లేవు దేశంలో వీళ్ళే మనకు రాబోతుల్లోారు దయచేసి కార్యకర్తలారా ముందుకు రండి అప్పుడు జైలు చూస్తాం